Q nine news స్వాగతం. ఆర్మూర్ నియోజకవర్గ పరిధిలోని ఆర్మూర్ మండల M P P Paska Narsaiah, Armoor municipal vice chairman Lingagoud, Armoor B R S party అధ్యక్షులు ఆలూరు శ్రీనివాసరెడ్డి మరియు ఎంపీటీసీలు శ్రీనివాస్ గౌడ్, మహేష్, ఎంసి గంగారెడ్డి, హనుమాన్లు భూమన్న, మాజీ సర్పంచ్ లక్ష్మీనారాయణ, మగ్గిడి దేవారెడ్డి, బీఆర్ఎస్ ఆలూరు గ్రామ అధ్యక్షులు మండల రజనీకాంత్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు బాణాలు మల్లేష్, కొత్తూరు సునీల్, మగ్గిడి దేవారెడ్డి ఈరోజు హైదరాబాద్ గాంధీ భవన్లో ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ మరియు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ మరియు ఎంపీ అభ్యర్థి తాటిపత్రి జీవన్ రెడ్డి గారి మరియు జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్మూర్ నియోజకవర్గ నాయకులు దేగా ముత్యంరెడ్డి, మామిడిపల్లి మాజీ సర్పంచ్ మారుతిరెడ్డి, రాజుభాయ్, చిట్టిరెడ్డి, భూపేందర్ తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆకుల వెంకటరెడ్డి గారు కూడా గతంలో జిల్లా నిజామాబాద్ అర్బన్ కానివ్వండి, నిజామాబాద్ రూరల్ కానివ్వండి, ఆర్మూర్ కానివ్వండి, బాల్కొండ కానివ్వండి, కోరుట్ల మెట్పల్లి కానివ్వండి, జగిత్యాల వారికి ఏదైతుందో అభివృద్ధి పదంలో పయనింప చేయబడాలంటే, ఇక్కడ ఉండే సమస్యలు పరిష్కరింపబడాలంటే ఏకైక మార్గం రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీలో నిలిచిన యొక్క నా గెలుపు సహకరించాల్సిందిగా ముందుకు వచ్చినందుకు వారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నారని చెప్పంటాం. వాస్తవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహింపజేసినటువంటి జగిత్యాల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మిత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కోట్ల శాసన నియోజకవర్గానికి ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికలు పోటీ చేసి ఆశించిన ఫలితం పొందలేకపోయినప్పటికీ కూడా మరి ప్రజానీకానికి, రైతాంగానికి అందుబాటులో సేవలు చేస్తున్నటువంటి శివాజీ నరసింహరావు గారు కానివ్వండి, అట్లా మా మిత్రుడు సుజిత్రావు గారు కానివ్వండి, మా సోదరుడు ఆనాడు కొమిరెడ్డి రాములు గారు ఏదైతుందో మెట్పల్లి ప్రాంతానికి శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించి ఆ ప్రాంత అభివృద్ధి కొరకు వారు దోహదపడడం జరిగింది. వారి తరుడైనటువంటి కొమిరెడ్డి కరంచంద్ కానివ్వండి, మిత్రులందరి యొక్క తోడ్పాటుతో వారి యొక్క చొరవతో వల్ల ఏ విధంగా కోట్ల మెట్పల్లి మరి ముందుకు తీసుకుపోయే ప్రయత్నం జరుగుతుందో వారంతా కలిసి ఇటు శ్రీనివాసరావు గారు ఏదైతుందో మొన్నటి ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఆశించిన ఫలితం పొందలేకపోయినప్పటికీ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయాన్ని తోడ్పడాలని భావనతో వారు ముందుకు రావడం చేస్తాం. కానీ మిత్రుడు మహేష్ గౌడ్ గారు వాస్తవంగా ఏదైతుందో గాంధీ భవన్ అంటే కూడా మహేష్ కుమార్ గౌడ్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు అంటే గాంధీ భవన్ చెప్పండి. వారు ఏమంటే ఏదైతుందో కార్యనిర్వాహక అధ్యక్షులు బాధ్యత చేపట్టడం జరిగిందో, మిత్రుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు బాధ్యతలు చేపట్టడము గత దశాబ్ద కాలం మన ఆశీర్వాదం పొందలేని పరిస్థితుల్లో రాష్ట్రంలో మార్పు కోరడం జరిగింది. ఆ మార్పుకు అనుగుణంగా రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఇవాళ ఏదైతే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబడటము, దానికి అనుగుణంగా ఇవాళ గడిచిన మూడు మాసాలలో మనం ఎన్నికల్లో పేర్కొన్నటువంటి యొక్క ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు అమలు చేయడం జరిగిందని చెప్పండి. నాకు అప్పుడప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది. మిత్రుడు కిషన్ రెడ్డి గారు అనుభవం గల నాయకుడు భావిస్తామా, ఏమైనా ఆరు గ్యారంటీలు అని చెప్పి అడుగుతున్నాడు. నిజంగా నువ్వు గమనిస్తున్నావా? ఇప్పుడు నువ్వు గ్రామీణ ప్రాంతం పర్యటించినవా? ఇవాళ నిరుపేద వర్గాలు నివసించేటటువంటి ప్రాంతాలు పర్యటించినవా అని చెప్పి అడుగుతున్నాను. ఇవాళ ఏదైతే నిరుపేద వర్గాల ఆడబిడ్డలకి ఏదైతుందో హైదరాబాద్ నగరంతో సహా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉచిత రవాణా సౌకర్యం కల్పింపజేస్తుంది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క మాట వాస్తవం కాదని చెప్పంటున్నాను. నిరుపేద వర్గాలకు అండగా నిలబడే విధంగా రెండు వందల యూనిట్ల వరకు గృహ అవసరాలు కొరకు ఏదైతుందో ఉచిత విద్యుత్ సరఫరా అమలు చేస్తున్న ప్రభుత్వం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాదని చెప్పి అడుగుతున్నాను. వంట చెరుకు ప్రత్యామ్నాయంగా సిలిండర్ గుడ్డి వాడుకోమని చెప్పి అంటున్నాం. రెండు వేల మూతపడ్డ చక్కెర కర్మాగారాన్ని తెప్పించడానికి నువ్వు ఏ విధంగా చర్యలు చేపట్టలేదు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో పెద్ద రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి బాధ్యత చేపట్టడంతోనే ఇప్పుడు సీతారాం గారి యొక్క ఆధ్వర్యంలో పరిశ్రమ శాఖ మంత్రులు కమిటీ వేయడం జరిగింది. కమిటీ బోధన పర్యటించింది, రైతుల సలహాలు సూచనలు చేస్తే సేకరించింది, మెట్పల్లి ప్రాంతం పర్యటించింది, రైతుల సలహాలు సూచనలు సేకరించింది. రేపు డిసెంబర్ ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు నాటికి ఏదైతుందో ఇక్కడ బోధనే కానివ్వండి, మెట్పల్లి కానివ్వండి, ముంబోజిపల్లి కానివ్వండి కాక మూడు చక్కెర కర్మాగారాలు క్రషింగ్ ఆరంభం చేయబడే విధంగా రైతాంగానికి అండగా నిలబడే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ చెప్పారు. ఇంకొక ప్రధాన అంశం పసుపు బోర్డు అని చెప్పంటు నేను. మరి మొన్నటి ఎన్నికల్లో మిత్రుడు అరవింద్ గారు గెలిచిందని చెప్పంటే పసుపు బోర్డు బాండ్ రాసితే గెలిచిండే, పసుపు బోర్డు బాండ్ రాసితే గెలిచిండు. ఐదు రోజుల పసుపు బోర్డు ఏర్పాటు చేస్తాను. ఎక్కడ ఏర్పాటు చేసినవే? ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతుందో అరవింద్ గారు ఒక బాండ్ రాసిస్తే ఇలా పెద్దలు మరి మోడీ గారు భారత ప్రధాని వారితో కాగితం రాసి ఇచ్చింది. ఏదైనా ప్రభుత్వ ఉత్తర్వులు ఏర్పాటు చేస్తే స్పష్టంగా ఉంటుంది. ఏ రాష్ట్ర ప్రభుత్వమే కానీ కేంద్ర ప్రభుత్వమే కానీ జారీ చేయబడే ఒక ప్రభుత్వ ఉత్తర్వులు స్పష్టంగా ఉంటాయి. ఏ విధమైన స్పష్టత లేకుండా పసుపు బోర్డు ఏర్పాటు చేయగలిగితే అది ఎక్కడ ఏర్పాటు చేయడంతో స్పష్టత లేదు. మరి మేము చెప్తున్నాం, మేము రేపు రాబోయేటువంటి ఒక సంవత్సర కాలంలో ఇదే ఇందూరు గడ్డ మీద ఇదే ఇందూరు గడ్డ మీద పసుపు బోర్డు ఏర్పాటు చేసి పశువు నాణ్యత పెంపొందింప చేయడం చెప్పంటున్నా. పశువు కనీసం పదిహేను వేల రూపాయల మద్దతు ధర కల్పించబడుతుందని చెప్పంటున్నాను. ఇది కాంగ్రెస్ పార్టీ ఆశయ విధానం అని చెప్పంటున్నాను. మా గల్ఫ్ కార్మికులు ఇప్పుడే సమావేశం ఉంది. రేపు దేవుని దేవాల దేశంలో ఇండియా కూటమి ఏర్పాటు కావడము, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడంతోనే గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు రాష్ట్రంలో ఏర్పాటు చేయడానికి కట్టుబడినది.
అంటే అకాల మరణం పొందినటువంటి గల్ఫ్ కార్మిక కుటుంబాలకు ఆర్థికంగా ఐదు లక్షల సహాయం చేస్తామని చెప్పంటున్నాను. వారికి కావాల్సిన సంక్షేమ కార్యక్రమం విద్యా వైద్య కల్పించేస్తామని చెప్పంటున్నా. వారు సమకూర్చేటువంటి విదేశీ మార్గ ద్రవ్యం ఏదైతుందో వారి ప్రోత్సాహం కల్పింపజేయడానికి రాయితీ కల్పించేస్తామని చెప్పంటున్నాను. మా బిల్లు మా బీడీ కార్మిక ఆడబిడ్డలు చెప్పంటున్నాను. మరి ఆనాడు తెలంగాణ రాష్ట్ర సమితి ఏదైతుందో పెన్షన్ సౌకర్యం కల్పింపజేయాలని భావించినప్పటికీ ఆంక్షలు కోతలతో అంటున్నాను. రెండు వేల పద్నాలుగు కంటే ముందు పిఎఫ్ కట్టైన వారికి మాత్రమే పెన్షన్, రెండు వేల పద్నాలుగు తర్వాత పెన్షన్ అయిన వారికి పిఎఫ్ కట్ అయిన వారికి పెన్షన్ లేదు. ఇక్కడ కాంగ్రెస్ అట్లా కాదు, ప్రావిడెంట్ ఫండ్ గుర్తింపు ఎప్పుడు పొందినా మా బీడీ కార్మిక ఆడబిడ్డలకి ఏదైతుందో ఇప్పుడు అమలొస్తున్న రెండు వేలకు తోడు ఇంకా అదనంగా రెండు వేలు కలిపి నాలుగు వేల రూపాయలు పెన్షన్ అమలు చేయబోతున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ కార్యక్రమాన్ని దృష్టిలో ఉంచుకొని మా సోదరి సునీత, మా ఆడబిడ్డ అని చెప్పంటున్నాను, మన జిల్లా పరిషత్ సభ్యురాలు ఏదైతుందో ఈ ప్రాంత సేవలు అందించింది. మిత్రుడు వెంకట్ గారు ఒక రైతు బిడ్డ అని చెప్పంటున్నా, డాక్టర్గా వృత్తి చేస్తూ సమాజ సేవ చేసినప్పటికీ కూడా ఒక రైతు బిడ్డ అని చెప్పంటున్నాను. భారతీయ జనతా పార్టీ ఏ విధంగా నిరుపేద వర్గాల సంక్షేమాన్ని విస్మరించిందో, ఏ విధంగా మిత్రుడు అరవింద్ గారు గత ఐదు సంవత్సరాలు విస్మరించిందో, మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిపించుకుంటేనే మన నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం అభివృద్ధి చెందుతున్న భావనతో చేస్తుందో వారు ముందుకు రావడం. మా సోదరుడు ఆకుల లింగారెడ్డి అని చెప్పంటున్నా, గతంలో జిల్లా పరిషత్ సభ్యుడిగా ఏదైతుందో మెట్పల్లి ప్రాంతమే కాదు ఆనాటి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఏదైతుందో వారి సేవలు అందించింది. మా మిత్రుడు కొక్కు పురుషోత్తమని చెప్పంటారు, ఒక రైతు బిడ్డ అని చెప్పంటున్నా. ఆనాడు రాజశేఖర్ గారు ఎట్లయితే పంచ కడితే రైతు తలపింప చేస్తాడో మా పురుషోత్తమని వారు పంచ కట్టుకొని ఏదైతుందో రైతు తలపింప చేస్తారని చెప్పంటున్నాను. మా ఇబ్రహీంపట్నం మండల పరిషత్ అధ్యక్షుడు సోదరుడు దేవేంద్ర అని చెప్పంటున్నాను, ఒక రైతు బిడ్డగా దేవేంద్ర చెప్పంటున్నాను. ఒక రైతు కుటుంబంకి వచ్చినటువంటి ఒక ప్రతినిధి గెలిపించిన భావన తలపుతోని నాకు అండగా నిలబడుతున్నందుకు మీకందరి చేతులతో నమస్కరించమని చెప్పంటున్నాను.
పేరు పేరున మనస్ఫూర్తిగా స్వాగతపరుస్తూ ధన్యవాదాలు తెలియజేస్తుంది.
జరా కొద్దిగా కొలక నియోజకవర్గం పక్క జరిగితే ఆర్మూరు నియోజకవర్గం వాళ్ళు జాయిన్ అవుతారు, కొద్దిగా మీరు పక్క జరుగురు. ఒక్క నిమిషం. ఆర్మూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి
ఒక్క నిమిషం. కోట్ల నియోజకవర్గం వచ్చిన నాయకులు ఎటు ఇక్కడే ఉన్నాను. ఒక్క నిమిషం.
సోదరుడు వినయ్ రెడ్డి వినయ్ రెడ్డి నాయకత్వంలో పస్కా నర్సయ్య ఎంపీపీ నర్సయ్య పస్కా నర్సయ్య ఎంపీపీ గారు, అదేవిధంగా లింగాగౌడ్ గారు municipal municipal chairman vice chairman
కోట్ల నియోజకవర్గం ఆకులంగని Srinivas Y S R C P town president. M P P Bhaskar Narsaiah గారు, భాస్కర్ నరసయ్య గారు.
ఆర్మూర్ ఎంపీపీ భాస్కర్ గారు, భాస్కర్ గారు, ఆర్మూర్ పార్టీ ప్రెసిడెంట్ శ్రీనివాస్ రెడ్డి గారు, బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ గారు కాంగ్రెస్ లో చేరుతున్నారు. ఎంపీటీసీ శ్రీనివాస్ గౌడ్ గారు, లింగగౌడ్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు. నెక్స్ట్ ఎంపీ గంగారెడ్డి గారు,
చెప్పవా?
మక్కిని దేవారెడ్డి,
చెప్పలేదు కదా.
ఇసేపల్లి మహేష్,
జరగండి. హలో రెడ్ షర్ట్ జరుగు.
బి సత్యం.
ఎంకన్నా కనబడతలేడు నువ్వు చేయబట్టే.
లక్ష్మీనారాయణ గౌడ్ ఎక్స్ సర్పంచ్.
అన్న చాలు, లోకల్ తీసుకున్నా, లోకల్ తీసుకున్నా.
నాగరాజు, బాబా మల్లేష్, రజనీకాంత్, కొత్తూరు సిరి, కొత్తూరు సిరి.
నారాయణ ఒకసారి ఇద్దరు.
అన్న మహేష్ అన్న ఒక్కటే నిమిషం, మహేష్ అన్న, మహేష్ అన్న ఒక్క నిమిషం ఉండండి. జై కాంగ్రెస్! జై అన్న! జై మహేష్ అన్న! మహేష్ అన్న, మహేష్ అన్న ఒక్క నిమిషం. నరసింహన్న
అన్న ఒక్క నిమిషం ఇటు భయ్యా, మధ్యలో జరిగి మేము అందరూ ఫోటో దిగుతారు. ఒక నిమిషం జరుగు అన్న, భయ్యా కొంచెం జరిగి ఎలా ఉంటారు చెప్పు.
ప్రవీణ్ ప్రవీణ్ లింగారెడ్డి కండువాలు తీసుకురా. అన్న ఇక కొంచెం వినయమై అయిపోయింది అయిపోయింది కానీ మళ్ళీ ఇక చలో కోరుట్ల కోరుట్ల ఇటు అన్న జీవనన్న మీరు అట్లనే ఉండండి. చలో ఇక దిగండి తమ్ముడు. అన్న జీవనన్న పైన ఉండు. ఒక్క నిమిషం జీవనన్న పైకి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.